ముప్పై ఆరు
ముప్పై ఆరు వేల ఒకదాన్ని.
ఇది ఒకటి
రెండేళ్ళు ఉంటాయా? రెండేళ్ళ వయసు ఉంటుంది దీనికి. పాల వల్ల కరెక్టే, రెండేళ్ళు ఉంటుంది అంటున్నా. ముప్పై ఆరు వేలు చెప్తున్నా దీన్ని. ఇది ఇవి పైదు వేల దున్నపోతులేనా?
మూడు దున్నపోతులు.
ఇవి రెండు ఏం చెప్పినావు?
ఈ రెండు నలభై ఆరు పెట్టినాను.
రెండు నలభై ఆరు అంటే ఇరవై మూడు వేలు, ఇరవై మూడు వేల
ఏయ్
చూసుకోవచ్చు. దున్నపోతులని మనం దాన్ని తక్కువ అంచనా వేస్తాం, కానీ ఆ ఫస్ట్ది ముప్పై ఆరు వేలు, ఇవి రెండు కలిసి నలభై ఆరు వేలు చెప్తున్నాడు. మేపుకుంటే ఇది కానీ మంచి బిజినెసే. ఇట్లా దూళ్ళు ఉంటాయి కదా, ఇట్లా దూడ దీనిలా తయారు కావాలంటే ఎన్నాళ్ళు మేపల్లా?
ఆ దూడ ఇట్లా ఒక ఆరు నెలలు, ఆరు నెలలు ఎనిమిది నెలలు మేపాలి
ఆరు నెలల? ఆరు నెలలకి ఇంత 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 అవుతాయా?
అయితే ఇవంతే.
ఏమన్నా దానా వేస్తాండాలా?
దాన వేయాలి, దాన ఎత్తేనే మేసేది, మేసేదాన్ని బట్టి ఉంటాయి
మనం మేపుకునే దాన్ని బట్టి ఉంటాయి.
ఉంటాయి.
ఫోన్ చేయండి, మాట్లాడతా. ఇప్పుడు డోన్కి వస్తా అంటే డోన్కి తెచ్చినాను. నేనేం చేస్తాను?
అన్న ఏం చెప్పినావు ఈ రెండు? ఏం చెప్పినావు?
మూడు అరవై ఐదు చెప్పినాడు
యా ఈ మూడా అరవై ఐదు వేలా? ఈ నవేనా ఓనరా?
మా ఓనరు. మా ఓనర్ చూడు.
అరవై ఐదు వేలు. ఎంత కడతా అన్నవి?
ఇవే యాభై ఐదు కడుతున్నారు.
మూడు కలిసి అరవై ఐదు కడతారా?
శేఖరన్న మాట్లాడుతున్నాడు చూడు.
ఇవి నాటుపోతులు.
మళ్ళా వారం అవుతాడంట. ముప్పై.
యాభై ఇవే ఈ ముప్పై ఐదు చెప్పిన.
నాటుపోతులు ఎక్కువ రేటా, పారం ఎక్కువ రేటా?
ఏం మళ్ళా ఏం లే, రేపటి సోమ పట్టుకొని తెస్తా లెక్క లేదు.
పారం ఎక్కువనా?
క్యాలెండర్ బేస్తారం వస్తా అంటే తెచ్చింటి.
నాటుదానికే డిమాండ్ ఎక్కువ అంటారే.
బాగుంటాయి ఇవి, కొంచెం సాక్కునే పోతాయి, అవి కోసే పోతాయి.
ఇవి కోత పోతాయి, అవి సాక్కునే పోతాయి.
డూప్ మాటలు కాదు, నిజమంటే బేస్తారం తెచ్చినా మీరే రాలే.
దీన్ని ఇంకా ఎవరైనా బరుగుడ్ల మీద మేపుతారు కదా ఇలానే.
నిజమన్నా ఏ
ఎనభై ఆరు.
ఎనభై ఆరుకా? ఏం చెప్పినారన్నా అవి?
తొంభై చెప్పిండే, ఎనభై ఆరు.
తొంభై చెప్పిండి, ఎనభై ఆరుకు. నీవేనా?
నావే
కిలారివి
ఇలా పర్వాలే కదా.
లా పర్వాలేదు, లాగద్దులే, మేపుకోవాలా. ఏమంటే ముందర కొమ్ము లేవు.
కొమ్మ సూపు లేకుండా మనకు పని చేస్తాంలే ఒక నెల, ఓ నెల ఒక నెల చేద్దాం చాలే మనకి.
పని పని బ్రహ్మాండం చేస్తా. నెలేనా?
గడ్డి పళ్ళు తోలేసి అమ్మేద్దాం.
ఎంత కొన్నారు స్వామి?
ఎంతగా సాని పడినారు.
అమ్ముడు పోలేదా? ఏం చెప్పినావు రేటు? ముప్పై ఐదు చెప్పింటే అమ్ముడు పోలే, ఎన్నికి పోతుంది?
ఏం చెప్పినావు ఇవి?
లేదు, కొనుక్కున్నాం మేము.
కొన్నావు నువ్వే? ఎట్లా మేపుకునేకి? యా ఊరు మంది?
మాదే బంధులేదు.
బందలేడు. ఎంత కొన్నావు?
లేదు, మా మామ నాకు లేదు, మా మామ.
అంటే ఇవన్నీ ఒకటి సార్నా సపరేట్ సపరేట్ కొన్నావా? సపరేట్ సపరేట్ కొన్నావు. అన్నీ ఎన్ని ఉన్నాయి మొత్తం? తొమ్మిది. ఇవన్నీ నాలుగు వేలు, ఐదు వేలు, ఆరు వేలు. చూసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇవి పొట్టెలలాగా ఈయన మేపుకుంటాడంట. బందలేడు. ఎక్కడ అది? నార్పల దగ్గర.
అంటే కొన్నా అమ్మినాలే, అయిపోయినాయి. మూడు రెండు వందలు అమ్మినానా?
కోటి నాలుగు వేలతో అమ్మినారంట అవి. ఏం చెప్పినావు ఉన్నవి?
తొమ్మిది వేలు చెప్పినా.
తొమ్మిదా? రెండు దున్నిపోతులేనా? ఇది ఏడు వేలకి అయితే అడుగుతున్నారు.
యాభై కడతానా?
ఏం చెప్పినావునా? ఏం చెప్పినావు ఇవి మూడు?
అరవై తొమ్మిది చెప్పినాను.
అరవై తొమ్మిది. మూడు పడదలేనా దున్నపోతులా?
పడ్డలు ఎంత పెడతావు?
ఎంత రెండేళ్ళు ఉంటాయా ఇవి?
సంవత్సరం ముందే
సంవత్సరమేనా? మరి ఎంత కడుతున్నారు?
యాభై ఆరు కడుగుతున్నారు.
మూడు కలిసి యాభై ఆరు కడుతున్నారా? మరి ఎంతకైతే ఇస్తావు?
అరవై ఐదుకి తెస్తా.
అరవై ఐదుకి అయితే ఇస్తావు.
రెండుకైతే నాకే, పైన అడిగితే నీకే.
ఎంత కడుతున్నారు అన్నవి?
అన్న ఇరవై రెండు కడుగుతున్నాను.
ఎంత కడుతున్నారు? రెండు కలిసి ఇరవై రెండుగా. అయ్యప్ప
ఇరవై ఐదు చెప్తున్నాడు.
ఇరవై ఐదు చెప్తున్నాడా? దున్నపోతా పడ్డా. ఎంత ఉంటుంది వయసు తిండి? సంవత్సరంన్నర. ఇంకో సంవత్సరంన్నర కట్టుకొస్తా కదా? ఇంకో సంవత్సరంన్నర ఉంటే కట్టుకొస్తుంది. ఏ సూలు లేదు ఏం లేదు. నలభై ఐదు వేలకి. నలభై ఐదు లోపల అడుగుతున్నారా? ఏనైతే లక్ష రూపాయలు ఎనుగుడు. ఏంటి మీ దగ్గర అయితే పోతుంది, మా దగ్గర పోదు.
ఆరు వేలకి ఇస్తావా? ఆరు వేలకి.
మూడు కలిసి యాభై ఐదు వేలకి అయితే అమ్మారు ఇవి. Hi friends, welcome to our channel Dhana Agriculture. ఇక్కడ మనం చూస్తుంది ప్రతి ఆదివారం జరిగే అనంతపురం సంత. మరి సంతలో ఇవన్నీ కూడా ఎంత కొనారు కనుక్కుందాము. అన్న, ఎంత కొన్నావునా? డెబ్బై రెండు వేలు. ఎన్ని ఇస్తుందంట పాలు? ఐదు నాలుగు. దూడ అదేనా? రెండు నెలలు అయిన రోజు దూడ, మూడు నెలల దూడ. ఐదు నాలుగు అయితే ఇస్తుంది అంటే. ఏం చెప్పినారు వాళ్ళ రేటు? ఎనభై పైన చెప్పింది, డెబ్బై రెండు కొన్నావు. చూసుకోవచ్చు, ప్యూర్ ముర్రా గేదె ఇది. ఏమైనా చూడుతుందా లేదన్నా? లేదు. చూసుకోవచ్చు పొదుగు కూడా. కోటంక ఎట్లా రేటు ఎక్కువ అంటావా? సరిపోతుంది, సరిపోతుంది, బాగుంది, జాతి బాగుంది. ఈ విధంగా అయితే ఉంది అనుకుంటూ ప్యూర్. ఏం చెప్పినావు? ఏ తీసుకుంటావా నువ్వు? ఈయన ఒంగోలు తీసుకుంటావా? ఎంత ఏం చెప్పినాడు?
లక్ష రెండు.
లక్ష రెండు చెప్పినాడా? మీరు ఎంత కడిగేది?
డెబ్బై అడిగారు.
డెబ్బై.